కర్నూల్ నగరంలోని నలభై ఎనిమిదవ వార్డు నేతాజీ సర్కిల్లో స్వర్గీయ మాజీ సీఎం NTR నూట ఒకటవ జయంతి సందర్భంగా నివాళులు అర్పించారు. మీసాల సుమలత మాట్లాడుతూ ఆడపడుచులకు ఆస్తి హక్కు కల్పించడంతో పాటు వారికి విద్యాభివృద్ధికి మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పాలని, బడుగు బలహీన వర్గాలు, కార్మిక కర్షక సంక్షేమమే లక్ష్యంగా ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్యా, ఉపాధి రంగాలలో అపార అవకాశాలు కల్పించిన యువ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని అన్నారు.
ఏ నవ్వద్దు, ఇక్కడ చూడు. ఆ. మనకి ఇట్లా వస్తే కర్నూలు జయించేంత ధైర్యం వస్తుంది. జయించవచ్చు, జయిద్దాం. టైం రాని పట్టుకో. బా. ఓకే, ఆ, సర్లే. ఆ, ఓకే ఓకే, thanks అమ్మా, thanks అమ్మా, thanks అమ్మా, thanks తల్లి. ఓకే అమ్మా, thank you అమ్మా. కొద్దిగా కూర్చో, కొద్దిగా.
NTR మహోన్నత నాయకుడు, సామాజిక సంస్కర్త, మహిళల అభివృద్ధికి రిజర్వేషన్లు కల్పించి సమాజంలో స్త్రీకి సమున్నత గౌరవం కల్పించిన మహోన్నత నాయకుడు, సామాజిక సంస్కర్త, నవయుగ వైతాళికుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదవ వార్డులో స్వర్గీయ మాజీ సీఎం NTR నూట ఒకటవ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆడపడుచులకు ఆస్తి హక్కు కల్పించడంతో పాటు వారి విద్యాభివృద్ధికి మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. బడుగు బలహీన అణగారిన వర్గాలు, కార్మిక కర్షక సంక్షేమమే లక్ష్యంగా ఆర్థిక, సామాజిక, రాజకీయ, విద్యా, ఉపాధి రంగాలలో అపార అవకాశాలు కల్పించిన యుగ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామ రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.